శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 65వ సంచిక november 1952లోని రెండవ కథ lingam stores. కోటిలింగం అనే జంగం రాజమహేంద్రవరం వెళ్ళి అక్కడ ఒక పెద్ద దర్జీవాని వద్ద సమస్త జనులకు పనికి వచ్చే బట్టలన్నీ కుట్టడం నేర్చుకు చక్కా వచ్చాడు. తన ఊళ్ళో వాళ్ళకి ఆ మాదిరి దుస్తులన్నీ తక్కువ మజూరీకి కుట్టిపెట్టి రోజు ఎలాగలేదన్నా 2-3 రూపాయల దాకా కళ్ళు చూసేవాడు. అతని భార్య చాలా పొదుపరి. వచ్చే రాబడిలో సగమే ఖర్చు చేసి సగం నిలువ వేసేది. ఇలా ఉండేసరికల్లా 4-5 ఏళ్లలో ఒక 1000 రూపాయలు పోగయ్యాయి. ఆ 1000 రూపాయలు పెట్టి వాళ్ళు మంచి భూమి కొనుక్కున్నారు. రోజులు సుఖంగా వెడుతూ ఉండగా ఇంతలో యుద్ధం వచ్చి military వాళ్ళకి దుస్తులు కుట్టడానికి కాంట్రాక్టులు బయలుదేరినాయి. ఎక్కడెక్కడి దర్జీలని బోలెడంత ఆశ చూపి కాంట్రాక్టర్లు లాక్కుపోసాగారు. ఇక్కడ ఎంతకాలం ఉన్నా రోజు 2 రూపాయలు రావటం దుర్ఘటం. నాతో మద్రాసురా, నెలకు 200 ముట్ట చెబుతా అని అంటూ ఒక కాంట్రాక్టరు కోటిలింగాన్ని చిన్నపట్నం లాక్కుపోయాడు. చిన్నపట్నంలో 300 మిషన్ల మధ్య మిషన్ పెట్టుకొని రాత్రనక పగలనక కోటిలింగం పట్లాంలు కోట్లు కుట్టేవాడు. కుట్టగా కుట్టగా అతగాడి మెదడులో ఒక ఆలోచన ప్రవేశించింది. శ్రమంతా మనం పడుతుంటే చూస్తుండగా లాభాలన్నీ కాంట్రాక్టర్ కొట్టేస్తున్నాడే, మనంతటా మనమే ఒక చిన్న కాంట్రాక్ట్ తీసుకుంటే ఇంకా ఎక్కువగా లాభాలు సంపాదించవచ్చు కదా అని. ఈ ఆలోచనతో అతడు ఆ పని మానేసి తనే ఒక చిన్న కాంట్రాక్ట్ తీసుకున్నాడు. కాంట్రాక్టర్లకి గుడ్డ కొనటానికి పెట్టుబడికి డబ్బు కావాలి కదా. కోటిలింగం భూమి అమ్మేసి సొమ్ము తెచ్చాడు. మొదట అతని భార్య భూమి అమ్మేయవద్దని గోలపెట్టింది. కానీ కాంట్రాక్ట్లో 5,000 లాభం రాగానే ఉబ్బి తబ్బిబ్బై ఆ 5,000 పెట్టి మళ్ళీ భూమి కొనేయమంది. కానీ అతడు ఎంతమాత్రం ఒప్పుకోలేదు. జూదంలో గెలిచిన వాడెప్పుడూ ఆ డబ్బుతో తృప్తిపడి వెళ్ళడు. ఇంకా ఎలాగైనా గెలవాలన్న ఆశతో కొత్త పందాలు వేస్తాడు. అలాగే కోటిలింగం కాంట్రాక్టు మీద కాంట్రాక్టు పుచ్చుకొని కోటీశ్వరుణ్ణి అవుదామనుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు అంతలోనే యుద్ధం ఆగిపోయింది. దానితో గుడ్డల కాంట్రాక్టులు నిలిచిపోయినాయి. అయితేనేం చేతిలో డబ్బాడుతుంది కనుక దాన్ని వ్యాపారంలో పెట్టి లాభాలు తీయాలన్న ఉబలాటం ఎక్కువైంది కోటిలింగానికి. ఆలోచించగా రెడీమేడ్ బట్టల షాపు పెట్టాలని తోచింది. తోచటమే తడువుగా బజార్లో ఒక పెద్ద హాల్ ఒకటి అద్దెకు తీసుకొని lingam stores అనే బోర్డు ఒకటి వేలాడదీసి జోరుగా వ్యాపారం సాగించాడు.
అంతటితో అతడు ఊరుకోలేదు. ఆ హాలుకు సమీపంలోనే ఒక సందులో మరొక ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడ మిషను పెట్టించి రకరకాల దుస్తులు తయారు చేయించి అద్దాల బీరువాలలో పెట్టి అమ్మేవాడు. వ్యాపారం బాగానే సాగింది. కొన్నాళ్లపాటు ఉన్నట్టుండి గుడ్డ వెల సగానికి సగం పడిపోయింది. కోటిలింగం ఎక్కువ ధరకి గుడ్డ కొన్నాడాయే. కుట్టుకూలి కొట్టు అద్దె తన లాభం చేర్చి చీటీలపై ధరలు వేసి దుస్తులకు వేలాడగట్టి అమ్మ చూపేసరికి కొనటానికి వచ్చిన వాళ్ళు ఈ ధరలు పెడితే ఒకటికి 2 స్వరూపాలు వస్తాయే అని పెదవి విరిచి వెళ్ళిపోయేవారు. అతనికి అమ్ముడుపోయే దారి కనబడలేదు. పనివాళ్ల జీతాలు అవి అప్పు చేసి ఇవ్వవలసి వచ్చింది. నష్టం రాకుండా బయటపడడం ఎలాగా అని కోటిలింగం శత విధాలా ఆలోచించాడు. స్వరాజ్యం రాకపూర్వం మద్రాసులో గుమస్తాలు కూడా సూట్లు వేసేవారు. స్వరాజ్యం వచ్చాక ఉద్యోగులు కూడా కొందరు సూట్లు మానేశారు. అందుచేత ఆ లింగం స్టోర్స్లో తక్కిన అన్నిటికన్నా సూట్లు మాత్రమే ఎక్కువగా మిగిలిపోయాయి. ఈ సంగతి ఆలోచించి కోటిలింగం ఏం చేశాడంటే 7 సూట్లు చొప్పున బంగీలు కట్టి కాకినాడ, విశాఖపట్నం, bandar మొదలైన పట్టణాలలో పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరికీ పంపడం, లోపల బిల్లులో 6 సూట్లకే ధర వేయడం, భంగీని అందుకున్నవాడు అది విప్పి చూసుకొని బిల్లు 6 సూట్లకే ఉండటం, సూట్లు 7 ఉండటం చూసి స్టోర్స్ వాళ్ళ పొరపాటు మూలాన ఒక సూటు ఉచితంగా తనకు దక్కిందనుకొని సంతోషిస్తాడు. ఆ సంతోషంలో సూట్లు ధర ఎక్కువగా ఉందన్న సంగతి చూసుకోకుండా బిల్లు ప్రకారం 6 సూట్లకే సొమ్ము మనీ ఆర్డర్ చేసేస్తాడు. ఇది అతడు చేసిన ఉపాయం. కోటిలింగం తన ఆలోచనను బిల్లులు రాసే గుమస్తాతో చెప్పాడు. అందుకు వెంటనే అతగాడు, బాగానే ఉంది, పాత చీటీలు తీసి పారేసి కొత్త చీటీలు తగిలిద్దాం మరి అని అన్నాడు. కోటిలింగం ఇలా ఒకే ఒక్క భంగి పంపించాడు. bandar నుంచి ఎవరో ఒక కాలేజీ కుర్రవాడు వస్తే అతన్ని అడిగి అక్కడ కాలేజీలో లెక్చరర్ల చిరునామాలన్నీ వివరంగా తెలుసుకున్నాడు. వాటిలో ఒకటి ఓ టీవీరావు ఎంఏ. ఆయన పేరు చూస్తే సూట్లు వేసుకునే బాపతే అని తోచి కోటిలింగం తన మొదటి భంగిని రావుగారికే పంపాడు. 3 రోజులు గడిచాక bandar నుంచి రావాల్సిన మనీ ఆర్డర్ కోసం రోజు ఎదురు చూసేవాడు. కోటిలింగం ఆ రోజున పోస్టు బంట్రోతు తమ స్టోర్సు గుమ్మం ఎక్కుతుంటే అతనికి బ్రహ్మానందం కలిగింది. మనీ ఆర్డరేనా ఏంటి అని జవానుని ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకు జవాను తడుముకోకుండా, కాదు సార్, పార్సిల్ వచ్చింది అని అన్నాడు. ఆ ప్రొఫెసర్ పార్సిల్ తిరగ్గొట్టేసుంటాడు అన్నాడు గుమాస్తా. నిజమే, ఆ స్టోర్ నుంచి వెళ్ళిన పార్సిలే తిరిగి వచ్చేసింది. కానీ అది విప్పి మళ్ళీ ప్యాక్ చేసినట్టుగా కనబడింది. కోటిలింగం ఆత్రంతో తనే స్వయంగా పార్సిల్ విప్పి చూశాడు. చూసుకునేసరికి తాను పంపిన 7 సూట్లకి బదులు 6 సూట్లే తిరిగి వచ్చాయి. భంగీలో ఒక ఉత్తరం కూడా ఉంది.
lingam stores ప్రొప్రైటర్ గారికి, 536 తిరువలక్కేని హైరోడ్, మద్రాస్. అయ్యా, తాము పంపిన 6 సూట్లను ఆ బాపతు బిల్లును ఇందులో తిప్పి పంపుతున్నాను. నాకు సూట్లు వేసుకునే అలవాటు లేదు. ఓ టీవీరావు. ఆ జాబు చదువుకోవడంతోనే కోటిలింగానికి ఒళ్ళు మండింది. సూటుకు సూటు కొట్టేశాడు, అలవాటు లేదట. మరి ఆ కొట్టేసిన సూటు ఏం చేస్తాడో అన్నాడు లోపల బాధపడుతూ. ఆ మాట గుమస్తా అందుకొని వాళ్ళ అబ్బాయికి తొడుక్కోమని చెప్పి ఇచ్చి ఉంటాడండి అని అన్నాడు. తన పాచిక పారలేదు కదా అని కోటిలింగం ఎంతగానో విచారించాడు. ఈ కథ రాసిన వారు ఆర్ పట్టు, హైదరాబాద్. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.